మా లక్ష్మమ్మ కొత్త ఫోన్ కొనుక్కుంది కదమ్మా.
ఆ, కొత్త ఫోను.
ఆ, దాంట్లో ఇప్పుడు సిమ్ కార్డ్ వేయంగానే ఎవరికి, మీ అబ్బాయికి చేస్తావా ఫస్ట్?
ఆ, మా అబ్బాయికి చేస్తానండి.
మీ అబ్బాయికి చెయ్యి ఫోన్.
కొడుకే కదా అమ్మ చేసేది ఫస్ట్.
ఆవిడ చాలా కష్టపడి ఆవిడ కష్టార్జితంతో కొనుక్కుంది, ఎవరు కొనివ్వలేదు. ఇప్పుడు బా ఏ చూపి అన్బాక్సింగ్ది ఫోను.
ఇప్పుడు ఇప్పుడే unboxing.
ఏంటిది? రెడ్మీ.
రెడ్మీ
రెడ్మీ కొన్నావా? నీకు నచ్చిందా Redmi?
Redmi A five.
ఆ,
ఆ, రెడ్మీ ఇంకా ఫోన్ ప్రాబ్లం రాదు, నువ్వు మీ అబ్బాయితో మాట్లాడవచ్చు, ఓకేనా?
అలాగే అలాగే అండి.
ఓకే. ఆ, మరి అందరికీ కొత్త ఫోన్ కొన్నందుకు thanks చెప్పు.
Thank అండి.
వాళ్ళకి ఎందుకు thanks, నువ్వు ఫోన్ కొని.
బాబోయ్. దేవుడు అన్నట్టే వచ్చేస్తుంది. ఇంకా వంకట వచ్చేస్తుంది.
అయ్యో, నిన్ను పార్టీ అడుగుతారు, ఇస్తావా?
కామెంట్స్ లో పార్టీ అడుగుతారు నిన్ను.
ఆ, ఇస్తానండి.
ఏం వండుతావు?
ఏ ఏం కావాలండి అది వండుతానండి.
మంచి చేపల కూరుండు.
ఆ, ఏం ఇదిగో.
అలాగే.
మరి నీ నెంబర్ ఎట్లా రాసుకుంటావా ఎక్కడ?
ఆ, రాసుకో.
వాళ్ళు చూ అది చూసి చేస్తారని దీన్ని ఇటు తిప్పా.
ఆ, వద్దు వద్దులే, మా లక్ష్మమ్మకి మళ్ళీ ఫ్యాన్స్ వస్తారే, నెంబర్ చూపేది. సరే బాయ్.
బాయ్ అండి.
ఉం.